గీతా కార్మికుల సాంఘిక బహిష్కరణ చేసిన పెత్తందారులు వెంటనే, గీతా కార్మికుల సాంఘిక బహిష్కరణ చేసిన పెత్తందారులు వెంటనే, నిజామాబాద్ జిల్లాలో గీత కార్మికుల సాంఘిక బహిష్కరణ చేయడాన్ని, నిజామాబాద్ జిల్లాలో గీత కార్మికుల సాంఘిక బహిష్కరణ చేయడాన్ని వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం. అరెస్ట్ చేయాలి గీత కార్మికుల సాంఘిక బహిష్కరణ చేసిన పెత్తందారులు వెంటనే, అరెస్ట్ చేయాలి గీత కార్మికుల సాంఘిక బహిష్కరణ చేసిన పెత్తందారులు వెంటనే, నిజామాబాద్ జిల్లాలో గీత కార్మికుల సాంఘిక బహిష్కరణ చేసిన పెత్తందారులు వెంటనే రద్దు చేయాలి. వీడీసీలు వెంటనే రద్దు చేయాలి. వీడీసీలు వెంటనే రద్దు చేయాలి. వీడీసీలు వెంటనే రద్దు చేయాలి. వీడీసీలు వెంటనే. నిజామాబాద్ జిల్లాలో గీత కార్మికుల సాంఘిక బహిష్కరణ వెంటనే, గీతా కార్మికుల సాంఘిక బహిష్కరణ చేసిన పెత్తందారులు వెంటనే, గీతా కార్మికుల సాంఘిక బహిష్కరణ చేసిన పెత్తందారులు వెంటనే, నిజామాబాద్ జిల్లాలో గీత కార్మికుల సాంఘిక బహిష్కరణ చేసిన పెత్తందారులు వెంటనే
రద్దు చేయాలి. వీడీసీఎల్ వెంటనే వీడీసీఎల్ వెంటనే వీడీసీఎల్ వెంటనే బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నిజామాబాద్ జిల్లా ఎర్రగట్ట మండలం తాళ్ల రాంపురం గ్రామంలో గీతా కార్మికులని కుల బహిష్కరణ చేసి సాంఘిక బహిష్కరణ చేసినటువంటి వీడీసీలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, అట్లాగే శ్రీరామనవమి ఉత్సవాల్లో గీత కార్మికుల మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళల్ని ఆ ఉత్సవాలు రానియకుండా పూజారి అడ్డుకొని చేసినటువంటి పూజారిని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాలు, అట్లాగే కల్లు గీత కార్మిక సంఘం, అట్లాగే కేవీ కుల వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం పట్టణంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తాను. ఈరోజు ఏదైతే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరుతోటి ఈరోజు సర్పంచ్ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లను కానీ ఎంపీటీసీలను కానీ పక్కన పెట్టి ఈరోజు వీడీసీల పేరుతోటి చాలా అరాచకం కొనసాగుతోంది ఉత్తర తెలంగాణ జిల్లాలో. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి ఏదైతే గీత కార్మికులు సాంఘిక బహిష్కరణ చేయడం చాలా దుర్మార్గం. ఈరోజు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా కుల బహిష్కరణలు, అట్లాగే సాంఘిక బహిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కుల వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఈరోజు దళితుల మీదే కాదు, ఈరోజు బీసీల మీద, అనేక కులాల మీద ఈరోజు సాంఘిక బహిష్కరణ, కుల బహిష్కరణ జరుగుతూ ఉంది. దానికి ఈరోజు దీనికి వ్యతిరేకంగా ఈరోజు సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది.
ఈ రోజు పెంచి పోషిస్తున్నటువంటి వీడీసీల ఏదైతే ఉందో ఆ వీడీసీల పట్ల అక్కడ జిల్లా కలెక్టర్ కానీ అట్లాగే ఆ జిల్లా ఎస్పీ కానీ వెంటనే స్పందించాలా, వెంటనే ఆ వీడీసీలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భం కేవీపీఎస్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకోకపోతే రేపు రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అభ్యుదయ శక్తులు, ప్రజాస్వామ్య శక్తులు, ప్రజా సంఘాలు మొత్తం కూడా ఐక్యంగా ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరికలు చేస్తాను.
నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం తాళ్లరాంపురం గ్రామంలో కల్లుగీత కార్మికుల్ని గ్రామ బహిష్కరణ చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి గ్రామ అభివృద్ధి కమిటీ వీడీసీ ఏదైతే ఉందో, ఈ గౌడ మహిళలు ఉన్నటువంటి దేవుడికి అందరూ సమానమే. శ్రీరామనవమి రోజైనటువంటి ఆ రోజు ఉత్సవంలోకి ఆ గుళ్ళోకి కూడా రానియకుండా అక్కడ పూజారి గ్రామ అభివృద్ధి కమిటీ అడ్డుకుంది. అదేవిధంగా వాళ్ళు ఈ అడ్డుకోవటాన్ని నిరసిస్తూ కేసు పెట్టిన సందర్భంలో మా మీదనే కేసు పెడతారా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గ్రామ అభివృద్ధి కమిటీ అక్కడ ఉన్నటువంటి వీళ్ళ సొంత భూమిలో 10 ఎకరాల భూమిలో ఈత చెట్లు పెంచుకొని జీవన ఉపాధిగా జరుగుతున్నటువంటి కళ్ళుకి అవుతున్నటువంటి ఈత చెట్లని సుమారు 150 ఈత చెట్లని తగలబెట్టడం జరిగింది. అంటే దౌర్జన్యంగా రాచరిక పాలన కొనసాగిస్తూ ఉన్నటువంటి సందర్భం ఉంది. వీడీసీ పేర్లతో వాళ్ళు గ్రామ అభివృద్ధి పేరుతోని వీళ్ళకి 5 లక్షలు ఇవ్వాలి గౌడ్స్ అని చెప్పేసి డిమాండ్ చేశారు. డిమాండ్ చేసిన పక్షంలో వీళ్ళు ఇవ్వమని చెప్పిండ్రు. 2 లక్షలు లక్ష ఇస్తామని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళు లేదు 5 లక్షలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పి ఆ విధంగా ఇవ్వడానికి వీళ్ళ మీద కక్ష పెట్టి ఇవాళ రాజ్యాంగం అమలవుతా ఉందా, మనువాదం అమలవుతుందా, లేకపోతే పెత్తందారుల రాజ్యాంగం అమలవుతుందా అర్థం కావట్లేదు. ఇవాళ ఎటుపోతా ఉంది రాజ్యాంగం. ఇవాళ మన దేశానికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటినా కూడా ఇంకా కుల వ్యవస్థ కొనసాగుతూనే ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ చేతి వృత్తిదారులు, ప్రజా సంఘాలు, సామాజిక విద్యా సంఘాలు అన్ని నిరసన తెలియజేయాలని చెప్పేసి చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ఇవాళ అన్ని జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ప్రకటన ఇచ్చింది. దానిలో భాగంగా ఇవాళ ఖమ్మం జిల్లాలో చేతి వృత్తి సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంని వాళ్ళు వెనక్కి తీసుకోకపోతే ఆ బహిష్కరణని చలో తాళ్లరాంపూర్ 25వ తారీఖు పెద్ద ఎత్తున వేలాది మందిని సమీకరించి చలో రాంపూర్ని జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి జాన్ వెస్లీ గారు కూడా వెళ్ళి అక్కడ సందర్శించి ఆ గ్రామంలో వాళ్ళకి సంఘీభావం తెలియజేసి చేయటం జరిగింది. అదేవిధంగా అనేక సామాజిక ప్రజా సంఘాలు కూడా వెళ్ళి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు మనం ఈ ఖమ్మం జిల్లాలో కూడా అన్ని సంఘాలను కేవీపీఎస్, రజక సంఘం, మత్స్యకారుల సంఘం, కల్లుగీత కార్మిక సంఘం, గొర్రెల మేకల సంఘం, ఇతర అన్ని సంఘాలతో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కల్లుగీత కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.